యెహోవా ముందు దూతల్ని చేశాడు. కాని సూర్యుడు లేడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి లేవు.
మరప్పుడంతా ఎలా ఉండేది?
అప్పుడు ఇలా ఉండేది.
నాకేం కనిపించట్లేదు డాడీ.
యెహోవా నక్షత్రాలను మన కోసం సూర్యుణ్ణి చేశాడు. తరువాత భూమిని చేశాడు. కాని అప్పుడు భూమి ఇలా ఉండేది కాదు. ముందు భూమి మీద ఏమీ లేవు. అంతా పెద్ద సముద్రం ఉండేది. అప్పుడు దేవుడు నేలను చేశాడు. తర్వాత గడ్డిని చేశాడు. తర్వాత చెట్లు.
ఓ డాడీ, నా బొమ్మ.
భయపడకు నికి, నేనున్నాను కదా. ఇదిగో నీ బొమ్మ.
Thanks daddy. మరి జంతువులు ఎక్కడున్నాయి?
ముందు దేవుడు చేపల్ని చేశాడు. తరువాత పక్షుల్ని.
డాడీ, నేను ఎగురుతున్నా.
తరువాత యెహోవా దేవుడు ఏం చేశాడో తెలుసా?
ఓ
నేల మీద జంతువులన్నిటినీ చేశాడు.
ఏనుగు. వావ్.
ఆ తరువాత మనుషుల్ని చేశాడు. యెహోవా భూమిని అందులో అన్నిటినీ చేశాడు. అన్నీ చాలా అందంగా చేశాడు. మనం ఆనందంగా ఉండొచ్చు. ఆయన కోరిక మనం ఆనందంగా ఉండాలని ఎప్పుడూ. ప్రార్థన చేద్దామా? యెహోవాకు thanks చెప్తాం.